మీ అందరినీ మన్నించమని కోరుతున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం కాన్స్టిట్యున్సీ లెవెల్ అనే విషయం నాకు తెలియదు, ఎంతమంది ఇక్కడ వెయిట్ చేస్తున్నట్టు కూడా తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో రెండు వస్తువులు ఇవ్వడం మా స్కూల్లో అన్నట్టుగా నాకు కమ్యూనికేషన్ ఉంది తప్ప ఇంత ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేది మాత్రం కొంచెం చిన్న గ్యాప్ ఎక్కడో జరిగింది, కమ్యూనికేషన్లో కొంచెం చిన్న ఇబ్బంది జరిగింది. అందరూ కూడా పెద్ద మనసుతో మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇక్కడ కాస్త శారీరక అవయవ లోపాలతో ఉన్నవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంతమందిని ఇబ్బంది పెట్టడం ధర్మం అనేది పక్కన పెడితే, ధర్మం అధర్మం అనేది పక్కన పెడితే ముందు పాపం. ఆ పాపం పుణ్యం అనే దాని మీద నమ్మి ముందుకు వెళ్తున్న వ్యక్తిని. కాకపోతే లేట్ అయింది కాబట్టి గంటన్నర సుమారు లేట్ అయిపోయింది అనుకున్న టైంకి. మీరందరూ కూడా సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రభుత్వం లాంచ్ చేసిందో, శారీరక శారీరక వికలాంగులు కూడా ఏ రోజు కూడా ఆ శారీరక వికలాంగుని అనే విషయాన్ని గుర్తు రాకుండా ఉండే విధంగా పూర్తి ఆరోగ్యవంతులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో వాళ్ళ జీవన విధానం, వికలాంగుల యొక్క జీవన విధానం కూడా దానికి మెరుగైన రీతిలో ఉండాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ముందుకు వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇన్ని పరికరాలన్నీ కూడా ప్రోత్సాహంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఉందో దీని మీద కోట్లాది రూపాయలు దేశవ్యాప్తంగా ఖర్చు పెడుతున్నారు. మన భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ లోకేష్ బాబు గారు నిరంతరం విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ఖచ్చితంగా మాత్రం దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే విధంగా పలు ప్రణాళికల్లో భాగంగా ఈ యొక్క వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సమాజంలో ఉన్నటువంటి పూర్తి ఆరోగ్యవంతులు ధీటుగా వాళ్ళని కూడా అభివృద్ధి చెందాలి. వాళ్ళ జీవన విధానం కూడా వారి మీద వారు నిలబడి ఒక ప్రభుత్వ ఉద్యోగము, వ్యాపారము ఖచ్చితంగా వాళ్ళు చేసుకునే విధంగా వాళ్ళకి విద్య అనేది సక్రమంగా అందాలని ఈ యొక్క ప్రభుత్వం ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఎప్పుడు కూడా తోడ్పాటునిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు సుమారు యాభై రెండు రకాల పరికరాలని మూడు లక్షల మూడు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు విలువైనటువంటి వస్తువుల్ని మీకు ఇవ్వడం జరిగింది. కానీ ఈ వస్తువులు ఇవ్వడం అనేది లేకపోతే అమౌంట్ పెద్ద అమౌంట్ అనేది కాదు. ప్రభుత్వం వికలాంగుల పట్ల కూడా పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటిదైనా వ్యక్తిగతమైన ఇబ్బందులు వచ్చినా మీరు ఖచ్చితంగా మాకు కానీ తెలియపరిచినట్లయితే ఈ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా మరి మరింత మంచి స్కీముల ద్వారా అవసరమైతే ఇందులో చేయగలిగే వాళ్ళకి కూడా సబ్సిడీలో మంచి ఇండస్ట్రీలు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా, ఒక ఎంటర్ప్రైనర్ అవ్వాలి అని అనుకుంటే కూడా స్థలాలు కూడా తక్కువ రేటు కేటాయించి మీకు సబ్సిడీతో కూడినటువంటి లోన్లు ఇచ్చి కూడా ప్రోత్సహించాలని ప్రభుత్వ యోచనలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒక విద్య కాదు, ఒక వ్యాపార రంగంలో కూడా స్థిరపడాలి. ఎందుకంటే మానసికంగా బాగాలేదు, నాకు శారీరకంగా అనారోగ్యంతో ఉన్నానని ఇంట్లో కూర్చుంటే పూర్తి ఆరోగ్యవంతులు కూడా అతను వికలాంగుడితో సమానం. ఎప్పుడైతే వికలాంగుడు మనోధైర్యాన్ని కానీ ధైర్యం నింపుకొని గుండెల నిండా నేను చేయగలననే నమ్మకంతో ముందుకు వచ్చిన రోజు ఖచ్చితంగా మీలో ఒక మార్పు వస్తుంది. అద్భుతాలు సృష్టించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు కాళ్ళు లేని వాళ్ళు కేవలం బ్రెయిన్ మాత్రం వర్క్ చేసిన ఈ ప్రపంచాన్ని జయించిన వ్యక్తి కూడా ఉన్నాడు. మనం ఇలాంటి ఉదాహరణ చెప్పుకోలేకపోతే చాలా టైం పడుతుంది, మరొక సందర్భంలో మాట్లాడుకోవచ్చు. పూర్తిగా బెడ్డైన వ్యక్తి ఈ ప్రపంచాన్ని జయించేది. పూర్తిగా బెడ్డడు, ఒక ఎడ్డ తప్ప ఏమీ పనిచేయడానికి అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి దాంట్లో వికలాంగులు అనేది అది ఇంకా మేము ఈ సమాజానికి పనికిరాము, లేకపోతే ఈ సమాజంలో జీవించలేము, ఈ సమాజానికి మమ్మల్ని చిన్న చూపు చూస్తుందనే భావన మాత్రం మీరు విడిచిపెట్టేయండి. దాన్ని దానికి అంత్యక్రియలు చేసి మీరు ప్రశాంతమైన జీవితంలో నేను ప్రతి రంగంలోనే పోటీ పడగలను, నేను నాకు ఆత్మవిశ్వాసం ఉందని ముందుకు వచ్చిన రోజు ప్రభుత్వం మీకు సహకరిస్తుంది, అలాగే స్పాన్సర్స్ కూడా సహకరిస్తారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో పదవులకు అతీతంగా కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఏ సపోర్ట్ వచ్చినా కానీ మీ అంతా కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మీకు సపోర్ట్గా నిలబడతానని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతం అయింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా నేను ఇంకా మాట్లాడడం భావ్యం కాదని చెప్పేసి ముగిస్తున్నాను. సహకరించిన అందరికీ మనస్ఫూర్తి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.